మహబూబ్ నగర్ జిల్లా బాలానగర్ మండలంలోని పెద్ద చెరువు కాలువలు ఆక్రమణకు గురయ్యాయని జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి ఆరోపించారు. గతంలో ఈ ఆక్రమణలపై ఫిర్యాదు చేసినా అప్పటి అధికారులు పట్టించుకోలేదన్నారు. జడ్చర్ల నియోజకవర్గంలో పెద్ద చెరువులాగే అసైన్డ్ భూములు, భూదాన్ భూములు, ప్రభుత్వ భూములు అన్యాక్రాంతమయ్యాయని అనిరుద్ రెడ్డి అన్నారు. జూన్ 4న ఎన్నికల ఫలితాల వరకు వేచి చూస్తామని, అధికారులు చర్యలు తీసుకోకపోతే బాలానగర్ పెద్ద చెరువు కట్టపైనే 5,000 మందితో దీక్ష చేస్తామని ఆయన హెచ్చరించారు. గ్రామ గ్రామం తిరిగి అన్యాక్రాంతమైన ప్రభుత్వ భూములు, పేద ప్రజల భూముల్ని కాపాడుతామని ఆయన స్పష్టం చేశారు.
డిపార్ట్మెంట్ ఈ కాలువ అంతా బాగానే ఉన్నది అని చెప్పి రిపోర్ట్ ఇచ్చి పర్మిషన్ ఇవ్వండి అని చెప్పేసి ముడా కమిషనర్ కి వాళ్ళు ఇవ్వడం జరిగింది. దాని తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంట్, ఇది అసైన్డ్ భూమి, ఈ భూమిలో వైకుంఠధామం కట్టిండు, దానికి శంకుస్థాపన కూడా అప్పుడున్న మాజీ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి శంకుస్థాపన చేసిండు, వైకుంఠ ధామం కూడా కట్టినారు. ఏడీ మైన్స్ ఇక రావడం జరిగింది. ఏడీ మైన్స్ వచ్చిన తర్వాత ఆయన నిజంగానే మట్టి వేసినారు, 12 ఎకరాల వరకు మొత్తం 12 ఫీట్లు నింపినారని చెప్పేసి దాదాపు 5 కోట్ల 12 లక్షల రూపాయలు దీనిపైన సీనరేజ్ ఫీజు కట్టలేదని చెప్పేసి వాళ్ళకి నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆయనే నోటీస్ ఇస్తాడు, ఆయనే మెన్షన్ చేసినాడు. దాదాపు ఇది 5 కోట్ల 12 లక్షల రూపాయల అమౌంట్ ఏదైతే వాళ్ళ పైన ఫైన్ వేసినారో అది క్యాన్సిల్ చేస్తూ జనగాంకి ఏడీ మైన్స్ గా వెళ్ళడం జరిగింది.